అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. అధిపతి అధిపతి వెలుగులు కురిసే నవ్వుల చొరవది, వినయమే విజయమై ఎదిగిన చరితే అతడిది. పనులలో మెరుపు వేగమతడే, వేగం ఓడి పరుగు అతడే, ప్రజలకు గెలుపు మంత్రమతడే, గెలుపే పిలిచే వీరుడతడే. నిరతము ప్రగతి కొరకు ప్రతి నభూని కదిలే దీక్షాధారి అతడే.
అధిపతి అధిపతి
అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది.
నా కుమారుడు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతం యొక్క సర్వతోముఖమైన అభివృద్ధి చేయాలని ఆకాంక్షతో ఉన్నవాడు, యువకుడు, ఉత్సాహవంతుడు. మీ అందరితో ఒక్కరిగా, మీ అందరిలో అన్నగా, తమ్ముడిగా, అండగా నిలబడి ఉంటాడు. ఆశీర్వదించండి. మీ అందరి ఆదరాభిమానాలు ఉంచండి.
రాజశేఖరుడి రాజసమా ప్రగతి కెరటాల పాలనమా, రాజశేఖరుడి రాజసమా జనం మెచ్చిన జగన్మోహన
జగన్మోహన జగన్మోహన
జగన్మోహన. తండ్రే శంఖారావము తనయుడు సమరపు బాణము, జనమే బలమై కదిలెడియో యోధుడతడే. రాయల ఖడ్గపు రోషము శత్రువు తడబడు శౌర్యము, ధైర్యము శ్వాసై కదిలేనే.
విధి తల వంచేటి విజయాలు ఎటు చూసినా, కన్నీరే తుడిచే మనసున్న మారాజురా,
రేపటి కలలన్నీ తీర్చేటి సౌధమురా. అధిపతి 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 ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. కష్టమెదురు వస్తే తాను ఆగడు, అడుగు వేస్తే మడమ తిప్పి ఎరుగడు, ప్రతి ఇంటి గడప ఆశ తీర్చే ప్రేమ సంద్రమతడు. నాటి నుండి నేటి వరకు గాథలు మార్చినాడు, జనం నుదుటి రాతలు పుడమి కూడా పరవశించసాగిన పాదయాత్ర అతడు. అడుగులో ఆశయాల ధ్వనులే జయకేతనాల అనిలమతడే, కలలను తీర్చబూనె వ్రతమే యువతకు భవిత పేరు అతడే.
వర్ధిల్లాలి వెయ్యేళ్ళు నీవే నాయకుడై. అధిపతి
అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. అధిపతి అధిపతి వెలుగులు కురిసే నవ్వుల చొరవది, వినయమే విజయమై ఎదిగిన చరితే అతడిది. పనులలో మెరుపు వేగమతడే, వేగం ఓడి పరుగు అతడే, ప్రజలకు గెలుపు మంత్రమతడే, గెలుపే పిలిచే వీరుడతడే, నిరతము ప్రగతి కొరకు ప్రతినబూని కదిలే దీక్షాధారి అతడే.
అధిపతి అధిపతి అధిపతి.
అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది.
నా కుమారుడు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతం యొక్క సర్వతోముఖమైన అభివృద్ధి చేయాలని ఆకాంక్షతో ఉన్నవాడు, యువకుడు, ఉత్సాహవంతుడు. మీ అందరితో ఒక్కరిగా, మీ అందరిలో అన్నగా, తమ్ముడిగా, అండగా నిలబడి ఉంటాడు. ఆశీర్వదించండి. మీ అందరి ఆదరాభిమానాలు ఉంచండి.
రాజశేఖరుడి రాజసమా ప్రగతి కెరటాల పాలనమా, రాజశేఖరుడి రాజసమా జనం మెచ్చిన జగన్మోహన.
జగన్మోహన జగన్మోహన జగన్మోహన.
తండ్రే శంఖారావము తనయుడు సమరపు బాణము, జనమే బలమై కదిలెడి యోధుడతడే. రాయల ఖడ్గపు రోషము శత్రువు తడబడు శౌర్యము.
ప్రశాంత్ ప్రశాంత్ కొంచెం సైడ్ ఇవ్వ. ప్రశాంత్ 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 కొంచెం.
Sir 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 ఒకసారి వేలు చూపించండి సార్. సార్ సార్ ఓటు వేసి.
సార్కి పెట్టేసి మైకులు పెట్టేసారు రెడ్డి సార్. కొంచెం ముందుకు వచ్చి పెడితే మజా వచ్చేస్తుంది రెడ్డి సార్, మన క్లోజ్ కూడా వచ్చేస్తుంది. కొంచెం ముందుకు వచ్చి పెడితే సార్ మాట్లాడేది కూడా వస్తుంది మనకు, అంటే ఆడియో రాదు కానీ.
ఏ హే
అరే తమ్మ మళ్ళీ వస్తున్నా.
ఏ హే
మర్యాదగా ఇలా ఒకసారి పాయింట్ పెట్టుకుంటే వచ్చి మాట్లాడు.
నా నా కొంచెం సైడ్
హలో, ఏం చెప్పమా?
రెడ్డి సార్, ప్రేమలు ఏమున్నది ఒకసారి చూడు.
నీకు అదృష్టం లేదు పోండి. పోతున్నాడు. ఏంది ఇక్కడ మిద్దె ఎక్కుదురండి, మా బాగా కనపడతాయి కదా, మనం పాలు ఇచ్చారు వాళ్ళు మిద్దె.
మనకు లేదు అంటే కొంచెం ముందుకు వేసుకుంటా అని.
పోమారు అందరూ తెలియలేదు, అందరూ అందరూ వచ్చి చూస్తున్నారు కానీ మీరైతే మీకు తెలియదు.
పోద్దా నేను పోద్దా?
ఆహా, ఏముంది
ప్రో లోగో లోగో మన లోగో ఉంది లేదు,
లేరెడ్డి సార్, ప్రేమలు ఏముంది?
ఏం లో లేదు.
సార్ లైవ్ లైవ్ వస్తుంది సార్.
ఓకే, అది మనదే ఫ్రేమ్. ఏ కాదు.